Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు మరో 4 రోజుల పాటు రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో మే 22వ తేదీ తర్వాత నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఈ వర్షాలు భారీ నుంచి అతి భారీగా కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. 4-5 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అయితే తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతోనే రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ప్రస్తుతం కొనసాగుతున్న ఆవర్తనానికి తోడు ఛత్తీస్గఢ్, తెలంగాణ, రాయలసీమ మీదుగా ఇంటీరియర్ కర్ణాటక వరకు ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. దీని ప్రభావంతో కూడా దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయని అయితే తెలిపింది. ఇక పలు జిల్లాల్లో వచ్చే 3 రోజులకు గాను ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, ఖమ్మం, జనగాం, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే సూర్యాపేట, ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఈదురుగాలుల ప్రభావం ఉంటుందని అయితే తెలిపింది. గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఏపీలో కూడా ఇవాళ రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ రేపు శ్రీ సత్యసాయి, తిరుపతి, కాకినాడ, శ్రీకాకుళం, కోనసీమ, చిత్తూరు, అనకాపల్లి, నెల్లూరు, అన్నమయ్య, పార్వతీపురం మన్యం, నంద్యాల, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, కర్నూలు, కృష్ణా, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అనంతపురం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది.